జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూలై 22న గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. ఈ యోగం కొన్ని రాసుల వారికి అనూహ్యమైన లాభాలను అందిస్తుంది. మిధునం, కన్యా, ధనుస్సు రాసుల వారికి ఈ యోగం ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో గజకేసరి రాజయోగానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. దాని ప్రభావం మనిషి సంపద, వ్యాపారంలో లాభాలు, ప్రేమ జీవితంలో మాధుర్యంపై ఉంటుంది. ఇది ఒక మంచి శుభయోగం. గురువు, చంద్రుని కలయికతో గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. అదే సమయంలో, ఇది 12 రాసుల వారిపై ప్రభావాన్ని చూపిస్తుంది. జూలై 22 ఉదయం 8:14 గంటలకు చంద్రుడు మిధున రాశిలో సంచరిస్తాడు. గురువు ఇప్పటికే ఈ రాశిలో ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో మిధున రాశిలో రెండు గ్రహాల కలయిక ఏర్పడుతుంది. దాని కారణంగా గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాసుల వారి కెరియర్లో మంచి ఫలితాలను ఇస్తుంది. మరి ఏయే రాసుల వారికి గజకేసరి రాజయోగం శుభ ఫలితాలను ఇస్తుందో తెలుసుకుందాం. గజకేసరి రాజయోగంతో ఈ రాసుల వారికి తిరుగేలేదు. మిధున రాశి వారికి గజకేసరి రాజయోగం శుభయోగాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి వ్యాపారంలో మార్పులు వస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. భవిష్యత్తు కూడా బాగుంటుంది. వ్యాపారులకు బోలెడు లాభాలు ఉంటాయి. ఈ సమయంలో ఈ రాశి వారి వైవాహిక జీవితం కూడా మధురంగా మారుతుంది. కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. కన్యా రాశి వారికి గజకేసరి రాజయోగం అనేక శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి ప్రశాంతత కలుగుతుంది. సంతోషంగా ఉంటారు. పాత టెన్షన్లు తొలగిపోతాయి. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. చంద్రుడు ప్రశాంతతను ఇస్తారు. ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి. ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. ధనుస్సు రాశి వారికి గజకేసరి రాజయోగం మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారిలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. వ్యాపారులకు కూడా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు విదేశీ ప్రయాణాలు చేస్తారు. తల్లిదండ్రుల ప్రత్యేక ఆశీర్వాదాలు ఉంటాయి. సంతోషంగా ఉంటారు. కెరియర్లో కూడా బాగా కలిసి వస్తుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. గజకేసరి రాజయోగం కొన్ని రాసులకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమాచారం సూచనార్థం మాత్రమే. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.